అందుకు మనకు పిచ్చి చేసిండు నలుగురు, మనకు పిచ్చోళ్ళు చేసిండ్రు నలుగురు, మొట్టమొదలు వాళ్ళు చేసిండు మన తల్లిదండ్రి మనకు పిచ్చి చేసిండు. మీకు ఎట్లా అనిపిస్తున్నది బాయ్? మనకు ప తల్లిదండ్రి ముందు మనల్ని పాగలు చేసిండ్రు, వాళ్ళు పూజలు చేసిండ్రు, మనతో చేపించిండ్రు. చూడు ఎట్లా ఈ మహారాజు ఎట్లా పూజలు కూడా చేయగట్టున్నాడు. ఈ విచిత్రమైన మాటని అనిపిస్తున్నది మీకు. అరే పూజ చెయ్యు, నిజమైన దేవుణ్ణి గుర్తు చేసుకొని చెయ్యి.
చెయ్యరాదు.
నీ చేయగలేదనా దేవుడు గుర్తు చేసుకో, యాడున్నాడు గుర్తు చేసుకొని చెయ్యి. నీ దేవుడు లేని జాగాలో పోతున్నావు. ఏం మతలబు ఉన్నది నీకు? ఎందుకు?